నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. దైవ దర్శనం సిరీస్కి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనము దైవ దర్శనం అనే సిరీస్ స్టార్ట్ చేసాం కదా గురుగారు, దాని గురించి ఒకసారి తెలియజేయండి గురుగారు.
కిరణ్ భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ప్రస్తుతం దైవ దర్శనం అనేటటువంటి ఒక సిరీస్ చేస్తున్నాము. ఈ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దూరపు కొండలు నులుపు అనే విధంగా మానవులందరూ కూడా మనకున్నటువంటి కష్టాలను, సమస్యలను తీర్చుకోవడానికి ఎక్కడెక్కడికో దూర ప్రాంతాల్లో వెళ్ళి అక్కడనే మొక్కుబళ్ళు కానీ, అక్కడనే తీర్థయాత్రలు కానీ, అక్కడే పూజలు కానీ, యజ్ఞయాగాది క్రతువులు కానీ చేస్తేనే అవన్నీ తొలగిపోతాయి అని చాలామంది విశ్వసిస్తున్నారు. కానీ వాస్తవానికి ఏంటంటే, భగవాన్ సర్వంతర్యామి, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నప్పుడు ఆయన మన చుట్టూ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు, తీర్థక్షేత్రాలలో కూడా వెలిసి ఉన్నాడు. ఈ విషయాన్ని మర్చిపోతున్నారు అందరూ కూడా. అందుకే వీటిని మనము పునరుద్ధరించాలి. అంటే మనము వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేవాలయాలను ఎలా అయితే వెళ్ళి దర్శించి ఆయా రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాల అభివృద్ధికి మనమే ముఖ్యమైనటువంటి కారణం. అలా మరి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న దేవాలయాలను ఎందుకు అభివృద్ధి పరచుకోలేకపోతున్నాం? కారణం ఏంటంటే మనము వేరే దేవాలయాలకు వెళ్తున్నాము, అవి దూరంగా ఉండడం వల్ల, తర్వాత పర్యావరణము ఇవన్నీ చాలా చక్కగా ఉంటాయి అని మనము ఇక్కడ నుంచి కాశీ కావచ్చు, కేరళ కావచ్చు, హరిద్వార్ కావచ్చు, చార్ధామ్ కావచ్చు వెళ్తున్నాము. ఆ దేవాలయాలను మనం అభివృద్ధి చెందిస్తున్నాము. ఇందులో విశేషించి పితృదోషాల వల్ల కొంతమంది, సంతానం వల్ల కొంతమంది, రకరకాల కోరికలతో కొంతమంది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్షేత్రాలకు వెళ్తూ ఉంటారు. కానీ అవే ఫలితాలను మన ఇంటి దగ్గర ఉన్న దేవాలయాలు ఇస్తాయి. ఈ రోజున ఆ దేవాలయాలకు వెళితే అవి కూడా అంతే శ్రమ, అంటే అంత దూరం వెళ్ళ అవసరం లేకుండా ఈ దేవాలయాలకు వెళ్ళినా కూడా అదే ఫలితాన్ని మనం పొందవచ్చు అన్న విషయం మన ప్రజలందరికీ కూడా తెలియటం లేదు, చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. అందుకని మీ అందరికీ వాటి యొక్క మహత్యము, వాటి యొక్క విశేషాన్ని తెలియచెప్పాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క దైవ దర్శనం అనే కార్యక్రమం ప్రారంభమైంది. ఎందుకంటే పెరటి చెట్టు ఇంటి మందుకు పనికిరాదు అన్న సామెత లెక్క మన దగ్గర ఉన్నటువంటి దాని విలువ మనకు తెలియటం లేదు.
కాబట్టి ముందు మన చుట్టూ ఉన్న దేవాలయాలను మనం పరిరక్షించుకుందాం. మన చుట్టూ ఉన్న దేవాలయాలను మనం అభివృద్ధి పరుచుకుంటూ ఆ ఫలితాలను మనం పొందుతూ దూరంగా ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలను కూడా మనం దర్శించుకుందాం. ఎందుకంటే అవి క్షేత్రములే, ఇవి క్షేత్రములే. భగవంతుడు అక్కడ ఎలా అయితే స్వయంభూగా వెలిసాడో మన దగ్గర కూడా స్వయంభూగా అదే భగవంతుడు వెలిసి ఉన్నాడు. మనకు ఇక్కడి నుంచి తిరుపతి, అన్నవరం, సింహాచలం ఎలా అయితే మన దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలో అలా మనకు కాశీ దూరం కాబట్టి ఎక్కువ మంది కాశీ వెళ్తారు. శబరిమల దూరం, అందుకని ఎక్కువ మంది శబరిమలకు వెళ్తూ ఉంటారు. అలా మరి ఆయా ప్రాంతాల వాళ్ళు ఎవరైనా ఆంధ్రప్రదేశ్కి కానీ తెలంగాణలో ఉన్న మన దేవాలయాలకు కానీ ఎందుకు రావటం లేదు? కారణం ఏంటంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళ దేవాలయాలు మాత్రమే చాలా గొప్పవి, భారతదేశంలో ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అనేటటువంటి ఉద్దేశం. దాన్ని మనం మార్చాలి. మా దగ్గరికి కూడా మీరు రండి, మీ దగ్గరికి మేము వచ్చినప్పుడు మీరు కూడా మా దేవాలయాలకు రండి అని ఈ దేవాలయాల యొక్క చరిత్ర, దీని యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క మహత్యం ఏంటి అనేది ముందు మనం తెలుసుకొని వాళ్లకు తెలియచెప్తే అప్పుడు వాళ్ళు కూడా వస్తారు. ఈ ఒక్క ముఖ్య ఉద్దేశముతో చక్కగా ఈ దైవ దర్శనం అనేటటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభించాము. ఇందులో విశేషించి ప్రప్రథమంగా తెలంగాణలో అతిపెద్ద దేవాలయమైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawada, కరీంనగర్ జిల్లాలో ఉన్నది.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada అది. దాని గురించి నేను మీకు చెప్తాను.
ఓకే గురుగారు.
ఒక్కొక్క సిరీస్లో ఒక్కొక్క దేవాలయం గురించి మనం వెళ్తూ ఉంటాం.
ఓకే గురుగారు.
ముఖ్యంగా రాజరాజ నరేంద్ర స్వామి ఎవరైతే ఉన్నారో దాని గురించి చెప్పాలి. ఇది 4 యుగాలకు సంబంధించినటువంటి దేవాలయం vemulawada. కానీ ఇప్పటికీ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లకు ఆ దేవాలయం యొక్క పరిపూర్ణమైనటువంటి చరిత్ర తెలియదు.
తెలీదు.
కాబట్టి దాని గురించి చెప్తాను. కృతయుగములో మనకు సాక్షాత్తు పరమేశ్వరుడు, అమ్మవారు ఇద్దరూ కూడా ఒకానొక సమయమున ఏకాంతమున కైలాసంలో కూర్చొని వాళ్ళు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. ఒకసారి మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో అమ్మవారు భండాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుని భవిష్యత్తులో మనం సంహరించబోతున్నాం. ఈ భండాసురుడిని సంహరించే సమయంలో అతని దగ్గర ఉగ్రరథుడు, భీమరథుడు అని ఇద్దరు మంత్రులు ఉంటారు.
ఓకే.
ఈ మంత్రులు ఇద్దరు భండాసురుని కన్నా ఎక్కువ శక్తివంతులు. అందుకే భండాసురుడు వాళ్ళిద్దరిని మంత్రులుగా పెట్టారు. వాళ్ళను సంహరించగలగాలి. అయితే వాళ్ళకు ఒక వరం ఉంది. ఏంటి అంటే ఏ రాజు కూడా వాళ్ళను ఓడించడానికి లేదు.
లేదు.
ఒకవేళ అలా ఓడించేవాడు ఎవరైనా ఉన్నారు అంటే రాజులందరికీ కన్నా గొప్పవాడు ఎవడైతే ఉంటాడో వాడి చేతిలోనే మాకు మరణం సంభవించాలి అని ఒక వరాన్ని బ్రహ్మదేవుడి దగ్గర తీసుకుంటారన్నమాట వాళ్ళు. ఈ ఉగ్రరథుడు, భీమరథుడు అనేవాళ్ళు. ఆ వర ప్రభావంగా పార్వతీదేవి భండాసురుడిని సంహరిస్తున్నప్పుడు భండాసురుడి కన్నా ఎక్కువ శక్తివంతులైనటువంటి వీళ్ళిద్దరిని సంహరించడం కొరకు రాజులందరికీ రాజైనటువంటి వాడు ఈశ్వరుడు మాత్రమే. ఈశ్వర అనేటటువంటి శబ్దానికి సంస్కృతంలో ఉన్నటువంటి అర్థం రాజు. కాబట్టి ఆ పరమేశ్వరుడు తన యొక్క నాలికను భూమండలం మొత్తము, ఆ యుద్ధ భూమి ఏదైతే ఉందో ఆ యుద్ధ భూమి మొత్తము పరిచి లోపలికి వాళ్ళిద్దరినీ రథాలతో సహా వాళ్ళను లోపలికి లాగేసుకుంటూ ఉంటాడనమాట. అలా లోపలికి మింగివేయడం జరిగింది పరమేశ్వరుడు. అలా వీళ్ళిద్దరినీ సంహరించిన కారణంగా ఆయన రాజరాజేశ్వరుడుగా పేరు పొందడం జరిగింది.
ఓకే.
కారణం రాజులకు రాజు కాబట్టి ఆయనకు రాజరాజేశ్వరుడు అనేటటువంటి పేరు రావడం జరిగింది. అలానే ఆయన రాజరాజేశ్వరుడు అయినప్పుడు సాక్షాత్తు అమ్మవారు రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి.
ఆ అమ్మవారు భండాసురుడిని సంహరించిన తర్వాత ఈ క్షేత్రంలో, vemulawada క్షేత్రంలో పరమేశ్వరుడు మరియు అమ్మవారు స్వయంభువుగా అక్కడ వెలియడం జరిగిందన్నమాట. అయితే కాలానుగుణంగా ఆ క్షేత్రములో మొట్టమొదటిసారి పరమేశ్వరుణ్ణి అర్చించినటువంటి వాళ్ళు ఎవరు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. అనంత పద్మనాభస్వామి సాక్షాత్తు ఆ పరమేశ్వరుణ్ణి, అమ్మవారిని అక్కడ అర్చించడం జరిగింది.
ఓకే గురుగారు.
అందుకని ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు కూడా ఆ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు అనంత పద్మనాభస్వామి. ప్రపంచంలో ఎక్కడా ఏ దేవాలయానికి లేనటువంటి ఒక గొప్ప విశేషత ఏంటంటే, శివక్షేత్రానికి విష్ణు క్షేత్రానికి ఎక్కడైనా కానీ చూసుకుంటే శైవ క్షేత్రానికి కాలభైరవుడు కానీ వీరభద్రుడు కానీ క్షేత్రపాలకులుగా ఉంటారు.
అవును. అవును గురుగారు.
అలానే శ్రీ మహావిష్ణువు యొక్క క్షేత్రానికి ఆంజనేయ స్వామి వారు కానీ, గరుత్మంతుడు కానీ, లేదా కొంతమంది ఋషులు, మునులు, దేవతలు క్షేత్రపాలకులుగా ఉంటారు.
ఉంటారు.
కానీ ఇది హరిహర క్షేత్రం.
ఇక్కడ సాక్షాత్తు స్వామివారికి ప్రధానమైనటువంటి క్షేత్రపాలకుడు శ్రీ మహావిష్ణువే, అనంతపద్మనాభ స్వామి. ఆయన మొట్టమొదటిసారి అక్కడ అర్చించినటువంటి క్షేత్రం కాబట్టి క్షేత్రపాలకుడు కూడా అనంతపద్మనాభ స్వామి. ఇది హరిహర క్షేత్రం అన్నమాట. తర్వాత కాలానుగుణంగా అనంతపద్మనాభ స్వామి తర్వాత సాక్షాత్తు గణపతి అక్కడ లక్ష్మీ గణపతిగా ఆవిర్భవించడం జరిగింది ఆ క్షేత్రంలో.
ఓకే.
అందుకని మీరు చూసుకున్నట్టయితే ఆ దేవాలయంలో ప్రధానంగా స్వామివారికి కుడివైపున అమ్మవారు, ఎడమ వైపున లక్ష్మీ గణపతి ఉంటుంది. అలానే అమ్మవారికి కుడివైపున అనంత పద్మనాభ స్వామివారు ఉంటారు.
ఓకే.
రెండు, స్వామివారికి కరెక్ట్గా కుడి భుజం వైపు నైరుతి దిక్కులో అనంత పద్మనాభ స్వామి వారు ఉంటారన్నమాట క్షేత్రపాలకునిగా ఆ దేవాలయంలో. ఇది హరిహర క్షేత్రం. తర్వాత కృతయుగంలో ఇక్కడ సాక్షాత్తు సీతారామచంద్రుల వాళ్ళు ఇద్దరూ కూడా రామచంద్రమూర్తి దర్శనం చేసుకోవడం జరిగింది. అలానే రామచంద్రమూర్తి ఇక్కడ తన యొక్క నిత్య ఉపాసనా విధి ప్రతిరోజు కూడా రామచంద్రుల వారికి ప్రదోష సమయంలో శివార్చన చేసేటటువంటి ఒక నియమం ఉంది. అందుకని ఆయన ప్రతిరోజు కూడా సాయంత్రం పూట 6 గంటల నుంచి 8 గంటల వరకు కూడా శివార్చన చేసేవారు. అందుకని ఇక్కడ ఇప్పటికీ కూడా రామాలయం ఉంది. అనంతపద్మనాభస్వామి వారి దేవాలయం పక్కనే హనుమత్, సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులతో రామ పరివారం అందరూ కూడా అక్కడ ఉందన్నమాట. సాక్షాత్తు రామచంద్రుల వారు ప్రదోష పూజ చేసేవారట అక్కడ.
ఓకే.
కాబట్టి అక్కడ స్థల పురాణం ప్రకారంగా రామచంద్రమూర్తి అక్కడ సాలగ్రామ శిలామయమై వెలిశాడు అని నానుడి. అందుకని ఇప్పటికీ ఆ దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా నల్లని రాయి సాలగ్రామ శిలలుగా ఉంటాయన్నమాట అవి. అక్కడ రామాలయం ఉంది. కృతయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి స్వామివారిని అర్చించినటువంటిది. సీతా అమ్మవారు ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని ప్రతినిత్యము కూడా ఆరాధించేవాళ్ళు అని మనకు శాస్త్రములో చెప్పబడింది.
గురుగారు, నాకు ఒక డౌట్. vemulawada గుడి వెనక వైపు ఉన్న గోడ ఏదైతే ఉందో ఆ గోడను పట్టుకొని మొక్కుకుంటే ఆ గోడ పట్టేసుకుంటుంది అని విన్నాను.
అవునమ్మా, vemulawada లో వల్లు బండ అని ఒక బండ ఉంటుంది. అలానే దీన్ని వల్లు గోడ అని అంటారు. అక్కడ నమ్మకాలకు ప్రతిరూపం. ఎవరైనా అబద్ధమాడినా, ఎవరైనా చేయకూడనటువంటి పనులు చేసినా, దొంగతనాలు కానీ లేదా ఇంకేమైనా చేసినా, లేదా తెలిసి తెలియని పాపములు చేసినా కానీ అక్కడ ప్రత్యక్షంగా స్వామివారికి మన ముఖం చూపించుకోవడం లేం కాబట్టి, స్వామివారు ఎప్పుడూ కూడా ధ్యానంలో ఉంటారు కాబట్టి ఆ దేవాలయం వెనక మన అరచేతులు ఆనించి మనం చేసినటువంటి తప్పులను చెప్పాలి. అలా చెప్పుకుంటే తెలిసి చేసినటువంటి తప్పులకు పశ్చాత్తాప భావంతో ఉన్నప్పుడు యమయాతనలు అనేవి జరగవు.
ఓకే
అయితే ఖచ్చితంగా శిక్ష మొత్తము తగ్గిపోతుంది, పాపములన్నీ తొలగిపోతుంది అని హిందూ ధర్మశాస్త్రంలో ఎక్కడా కూడా లేవమ్మా.
అని చెప్పలేము.
కాకపోతే పశ్చాత్తాపం చెందిన కారణంగా వాటి యొక్క ప్రభావం తగ్గుతుంది.
ఓకే.
ఖచ్చితంగా వాటి ప్రభావం తగ్గుతుంది. ఇంకొకసారి మళ్ళీ అలాంటివి పనులు జరగకుండా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అలానే అక్కడ వల్లు బండ కూడా ఉంటుంది. ఆ కోరిక నెరవేరుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఆ వల్లు బండని ఇలా తిప్పుతూ ఉంటారు.
అవును గురుగారు.
అలా తిప్పుతూ ఉంటే అది పైకి లేస్తే కోరిక నెరవేరుతుంది అని, లేవకపోతే నెరవేరదు అని అక్కడ శాసనం. ఇంతే కాకుండా కృతయుగంలో సాక్షాత్తు రామచంద్రమూర్తి వాళ్ళు స్వామివారిని ఆరాధించారు. అంతేకాకుండా అదే కృతయుగంలో వృత్రాసుర సంహారం జరిగింది. ఈ వృత్రాసుర సంహారములో సాక్షాత్తు ఇంద్రుడు బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకోవడం కొరకు సూర్యనారాయణ స్వామిని ఇక్కడే అర్చించి, ఇంద్రుడు సాక్షాత్తు సూర్యుడి గురించి తపస్సు చేసి సూర్యుని యొక్క అనుగ్రహం వల్ల తను తన యొక్క శరీరాన్ని, అంటే తనకున్నటువంటి కుష్టి వ్యాధిని పోగొట్టుకున్నాడు అని చక్కగా తెలుసుకోవడం జరిగిందన్నమాట. దానికి శాస్త్ర ప్రకారంగా అక్కడ మనకు రుజువులు కూడా ఉన్నాయి. మనకు ప్రధాన ద్వారం గాలిగోపురం ఏదైతే ఉంటుందో ఆ గాలిగోపురానికి ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళగానే ఎడమ చేతి భాగంలో ఇంద్రుడు ఉంటారు.
అవును గురుగారు.
అలానే కుడివైపు సూర్యనారాయణ స్వామి వారు ఉంటారు. ఎందుకు అంటే సూర్యుడు ప్రతినిత్యము కూడా తన కిరణాలతోని మహాదేవుణ్ణి అర్చించేవాడట. దానివల్ల సూర్యునికి అద్భుతమైనటువంటి శక్తి లభించేది అని అక్కడ పురాణాలు చెప్తున్నాయి. అందుకని సాక్షాత్తు నారాయణుడు అనంతపద్మనాభస్వామి, కృతయుగంలో శ్రీరామచంద్రుల వారు, తర్వాత సూర్యుడు మరియు చక్కగా ఇంద్రుడు, వీళ్ళందరూ కూడా ఆ స్వామివారిని కృతయుగంలో సేవించుకునేవారట. కాలానుగుణంగా ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగములో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగిందండి. అదేంటంటే సాక్షాత్తు జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణుల వారికి 8 మంది భార్యలు, అష్టభార్యలు.
ఓకే.
అందులో అందరికన్నా చిన్న భార్య ఎవరు అంటే జాంబవతీదేవి. జాంబవంతుడు తెలుసు కదా, శమంతకమని మనం వినాయక చవితిలో చెప్పుకుంటాం కదా.
అవును గురుగారు.
ఆ జాంబవంతుని యొక్క కుమార్తెను శ్రీకృష్ణుడు వివాహం చేసుకోవడం జరిగింది. ఆవిడ పేరు జాంబవతి. వారికి సంతానం కలగడం లేదు.
ఓకే.
అందుకని శ్రీకృష్ణ భగవానుడు తన తపోస్థలమైనటువంటి చంద్రభాగా నది దగ్గర కూర్చొని పరమేశ్వరుడు గురించి తపస్సు చేయడం జరిగింది. అలా తపస్సు చేసినప్పుడు పరమేశ్వరుడు ఇప్పుడు ఉన్నటువంటి vemulawada ఒకప్పుడు లెంబులవాడ అని పేరు. ఆ లెంబుల వాటిక అని దాని పేరు అన్నమాట. ఈ లెంబుల వాటిక అనే ప్రాంతాన్ని చూపించి ఈ క్షేత్రంలో నేను వెలిసి ఉన్నాను కాబట్టి నీవు ఈ క్షేత్రానికి వచ్చి నాకు గోవును మరియు ఆవులను దానంగా ఇవ్వు అని స్వామివారు ఆదేశించడం జరిగింది. ఎందుకంటే ఆయన వృషస్కంద సమారూఢం ఉమాదేహార్థధారణం, నందీశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వాడు. అయితే ఈయన గోపాలుడు కదా, ఈయన సాక్షాత్తు శ్రీకృష్ణుడు గోపాలుడు కాబట్టి ఇన్ని గోవులు ఉన్నాయి కాబట్టి యదువంశాన్ని ఉద్దేశించి నీవు గోవులను సమర్పణ చేయు, అలా సమర్పిస్తే నేను సంతుష్టున్నవుతాను, దానివల్ల నేను నీకు సంతానమై పుడతాను అని స్వామివారు వరం ఇవ్వడం జరిగింది.
సంతానం.
అప్పుడు శ్రీకృష్ణుడు తన అష్టభార్యలతో ఈ లెంబులవాడ ఏదైతే ఉందో లెంబులవాడ, లెంబుల వాటిక ఈ ప్రాంతానికి వచ్చి మొట్టమొదటిసారి గోవులను స్వామివారికి ఇవ్వడం జరిగింది, సమర్పించడం జరిగింది. తద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఆ జాంబవతీదేవికి శ్రీకృష్ణుడికి ఒక కుమారుడు పుట్టడం జరిగింది. అతని పేరు సాంబుడు అని పేరు పెడతారు.
ఓకే.
అర్థమైందా?
సాంబుడు
అయితే అక్కడ మొట్టమొదటిసారిగా కోడె మొక్కును చెల్లించినటువంటిది శ్రీకృష్ణుడు. అందుకే ఆ రోజటి నుంచి ఈ రోజటి వరకు ప్రపంచంలో వేరే ఏ దేవాలయాల్లో కూడా లేనటువంటిది కేవలం vemulawada దేవాలయంలో మాత్రమే ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మొక్కు కోడె మొక్కు. ఇప్పటికీ సంతానం లేనటువంటి వాళ్ళు, పిల్లలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, బాలారిష్ట దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, తర్వాత గర్భదోషాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ కేవలం రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించి, ఆ అమ్మవారిని దర్శించి అమ్మవారి ముఖానికి ఉన్నటువంటి పసుపును కొంచెం నీళ్ళల్లో కలిపి తాగించడము, తర్వాత అక్కడ కోడె మొక్కు చెల్లించడము. అక్కడ
అంటే గోవుని ప్రదక్షిణాలు చేయించడం.
దీంట్లో రెండు పద్ధతులు ఉన్నాయమ్మా. ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ఆవులను మరియు ఎద్దులను, ఒక ఆవు ఒక ఎద్దు జంట, ఈ రెండింటిని దేవాలయానికి సమర్పిస్తారు.
ఓకే.
ఒకవేళ అంత ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు అక్కడ దేవాలయంలో ఉన్నటువంటి ఆవులను ఎద్దులను అక్కడ ఉంటుంది కాబట్టి 100 రూపాయలు టికెట్, 100 రూపాయలు ఇచ్చేసి ఆ టికెట్ తీసుకొని ఆ ఆవుని 3 ప్రదక్షిణాలు చేయించాలి.
అవును గురుగారు,
ఆవును 3 ప్రదక్షిణాలు చేయించి మళ్ళీ అక్కడ ఆ దేవాలయంలో ధర్మకూపము అనేటటువంటి ఒక స్తంభం ఉంటుంది, ఆ స్తంభానికి కట్టివేస్తారనమాట.
కట్టేస్తారు.
అలా కట్టివేసి నమస్కారం చేసుకుంటే ఈ కోడె మొక్కు చెల్లించినటువంటి ఫలితం వస్తుంది వాళ్ళకు.
ఓకే గురుగారు, vemulawada క్షేత్రం గురించి మా ప్రేక్షకుల కోసం ఎంతో చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
సాధారణంగా ఏంటంటే ఒక దేవాలయం గురించి దాని యొక్క రహస్యాల గురించి చెప్పాలి అంటే మనకు ఒక రోజో 2 రోజులో సరిపోవు.
అవును, సరిపోదు గురుగారు.
కానీ సమయానుకూలంగా ఆయా క్షేత్రాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటివి మాత్రమే మనం వీడియోలో చెప్తూ ఉంటాము.
ఓకే గురుగారు.
ఒకవేళ ఇంకా ఏమైనా మరిన్ని వివరాలు కావాలి అని అనుకుంటే ప్రత్యేకంగా మమ్మల్ని సంప్రదించినట్టయితే ఆయా ఇప్పుడు ఆ క్షేత్రాలకు దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మనకు కాల్ చేసినట్టయితే ఇంకా వాళ్లకు మరిన్ని రహస్యాలు, మరిన్ని వివరాలు, వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు నెరవేరాలి అంటే ఈ క్షేత్రంలో ఇలా ఇలా ఉన్నాయి అని మనం వాళ్ళకు చెబుతూ ఇవి చేసుకోండి అని చెప్తామన్నమాట. అలా ఈ vemulawada యొక్క క్షేత్రంలో ప్రస్తుతానికి ఈ రహస్యాలు ఇవన్నీ కూడా చాలా విశేషమైనవి కాబట్టి ఈ క్షేత్రం గురించి రహస్యాలు మనం తెలియజెప్పడం జరిగింది.
ఓకే గురుగారు, thank you. మా దైవ దర్శనం సిరీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.